అర్థం చేసుకోగలరని మనవి. మధ్యలో తాళ మధ్యలో దూరి ఎవరు వచ్చి కూర్చోకూడదు, దానివల్ల ఫలితం ఏమీ ఉండదు. దయచేసి అర్థం చేసుకోండి. అక్కడ ఉన్న వేద పండితులందరూ కూడా ఇప్పుడు మహాగణపతి పూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది కాబట్టి అక్కడ ఉన్న వేద పండితులు అక్కడే కూర్చొని ఉండాలి, మీరు ఇక్కడికి రాకూడదు. 3 సెక్షన్లలో 6 వేద పండితులు ఉన్నారు అక్కడ. అక్కడ మీరు అక్కడే కూర్చొని ఉండాలి. కార్యక్రమం ప్రారంభం కాబోతున్నది. వచ్చిన వారందరూ కూడా పేర్లు నమోదు చేసుకొని కూర్చో. ఇప్పుడు ఎవరైనా ఇక్కడ కూర్చొని కానీ ఉంటే పేర్లు నమోదు చేసుకోకుండా వాళ్ళందరూ కూడా దయచేసి వెళ్ళి పేర్లు నమోదు చేసుకోగలరని మనవి. ఇప్పటికే సమయం ఆలస్యమైనది, వెంటనే వెళ్ళి మీ యొక్క పేర్లు నమోదు చేసుకోవాలి. అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గరికి వెళ్ళి దేవస్థాన ప్రాంగణంలో ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం దగ్గర పేర్లు నమోదు చేస్తున్నారు. వెళ్ళి దయచేసి ఇప్పటికైనా నమోదు చేసుకొని రండి కూర్చున్న వాళ్ళు. ఇక్కడ ఎవరైతే యాగశాల లోపల కూర్చొని ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ యొక్క సీట్లలో మీ యొక్క సామాన్లు భద్రపరుచుకొని అవి పైకి లేవకుండా ఏదైనా కర్రలు ఏర్పాటు చేసుకొని ఆచమనం చేయించుకున్న వారు మాత్రమే, యాగశాల ప్రాంగణంలో ఉన్న వారు మాత్రమే నిదానంగా మీరందరూ కూడా పైకి లేచి కూర్చున్న వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా కవాటు అంటే ఆ తాళ్లకు మధ్యలో జాగ్రత్తగా మీరు ప్రవేశించి అందరూ కూడా మహాగణపతి దగ్గరికి రావాల్సి ఉంటుంది. జై గణేష్ మహారాజ్ కి.